నమస్కారం అండి. అందరికీ తెలిసినట్టు ఇప్పుడు జూన్ ఇరవై ఒకటో తారీఖు మనకి ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్ వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులో భాగంగా మనం ఆల్రెడీ మే ఇరవై ఒకటో తారీఖు నుంచి మనం యోగా మంత్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం అన్నీ కూడా ప్రతి సెక్ర జిల్లాలో, ప్రతి మండలాలు, ప్రతి సచివాలయాల్లో మనం యోగా ప్రాక్టీస్ అనేది మనం ఒక మంత్ సెలబ్రేషన్ గురించి తీసుకెళ్ళి ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. దీనికి కావాల్సిన ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అనేది మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ట్రైనర్స్, మాస్టర్ ట్రైనర్స్ ఐడెంటిఫై చేసుకుని వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది ఏర్పాటు చేసుకుని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంతేకాకుండా మనకి నాలుగు ఈవెంట్స్ టూరిస్ట్ ప్లేసెస్లో మనకి ఐడెంటిఫై ఇవ్వడం చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో పుట్టపర్తిలో ఒకటి కదిరి టెంపుల్, నరసింహస్వామి టెంపుల్, అలాగే లేపాక్షిలో మనకి వీరభద్రస్వామి టెంపుల్, మళ్ళీ నంది స్టాచ్యూ ఏముందో అక్కడ. అంతేకాకుండా ధర్మవరంలో కూడా ఒకటి స్టేట్ ఈవెంట్, అంటే మనకి ప్రతి ఒక్క జిల్లా కూడా ఒక థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో ధర్మవరంలో మనకి పదకొండో తారీఖు ఉన్న థీమ్ ఏంటి అంటే మనకి బ్యాంకర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసుకొని ఒక యోగా పార్టిసిపేట్ చేసుకోవాలనే ఒక థీమ్ అని ఇవ్వడం జరిగింది. సో ఈ భాగంగానే సత్యసాయి జిల్లాలో కూడా మనం కూడా ఈ యోగా మంత్ సెలబ్రేట్ చేసుకుంటూ ఇందులో భాగంగా ప్రతి ఒక్క మనకి అందరూ పాటించాల్సింది ఏంటంటే యోగా అనేది ఒక మీ యొక్క ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి రెండింటికి ఒక ఉపయోగం వస్తుంది. ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఇది ఒక ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ సమయం కూడా పట్టదు. రోజుకు ఒక గంట కేటాయిస్తే మీరందరూ కూడా యోగా అనేది ప్రాక్టీస్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళొచ్చు ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక కార్యక్రమం చేపడుతుంది. సో దీని అన్ని కూడా సత్యసాయి జిల్లా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి దీన్ని ఒక ఒక జీవితంలో భాగంగా అలవాటు చేసుకుని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you అండి.